పల్లె అందం పల్లె, ఎంత ప్రశాంతం నాన్న. ఏదో దేవాలయం,
శివపార్వతులు.
రోలుగుంట, ఇది
రోలుగుంట వచ్చి
రోలుగుంట. ఎంత ప్రశాంతం, ఎన్ని డబ్బులు పెడితే వస్తుందన్న. ఈ పల్లెల్ని తల్లుల్ని కాపాడుకోవాలి కదా. ఇస్లాం క్రైస్తవం పెరిగితే ఈ ప్రశాంతత ఉంటుందా? అక్కడ నంది ఏమిటి ఎంత పెద్ద ఉంది ఇక్కడ? ఏం ఫ్యాక్టరీయా? అమ్మో చాలా పెద్ద.
వాటర్ ట్యాంక్ వాటర్ ట్యాంకా?
ఇది ఎంత పైన ఉంటుందా వాటర్ ట్యాంకు? అమ్మో కాదు, వాటర్ ట్యాంకా భలే ఉందే.
వాటర్ ట్యాంక్.
ఇలా కట్టారు ఏంటి? చాలా పెద్దగా. అమ్మో పల్లెలో ఇంత పెద్దదా ఫ్యాక్టరీలా కట్టారు.
ఇదేమో హాస్పిటల్. ఇది రంజాన్ శుభాకాంక్షలు.
చిత్రం ఏంటంటే, ఇది వరకు ఎక్కడో కొండకొచో ఒక చోట మసీదు చర్చి ఉండేది.
అవును.
అయితే గవర్నమెంటు వాళ్ళకు అనుకూలంగా ఉండి వాళ్ళ సంకనాకడం వలన ప్రతి చోట వాళ్ళు పాతుకుపోయి, అంటే వాళ్ళు బయట నుంచి ఏం రాలేదు, అరబ్బుల నుంచో లేకపోతే ఇజ్రాయిల్ నుంచో రాలేదు, అందరూ ఇక్కడ వాళ్ళనే మతం మార్చి ఈ ధర్మనాశనం చేస్తూ ఉన్నారు.
ఉమ్, ఉమ్, అవును.
మళ్ళీ జోకులు ఏంటంటే, అన్నదమ్ముల్లో కలిసి ఉన్న హిందూ ముస్లిం క్రైస్తవ సోదరుల మధ్య చిచ్చు పెడుతున్న Radha Manohar Das.
ఉమ్,
ఊరిని అన్నదమ్ములు ఎలా అవుతారా నాకు అర్థం కాదు. ఆవును మేసేవాడు ఆవును మేపేవాడు ఇద్దరు అన్నదమ్ములు ఎలా అవుతారు?
అవును.
ఒకడు మేపేవాడు ఒకడు మేసేవాడు, అన్నదమ్ములు ఎలా అవుతారా? బయ్య అంటే కుయ్య, వాడి నోట్లో ఉయ్య, నీ అయ్య. కాబట్టి హిందువులు ఒక్కళ్ళే మారాలి, ముస్లింలు క్రైస్తవులు దోషమే లేదు.
అవును.
ఖచ్చితంగా వాళ్ళు తప్పే లేదు, ఎందుకంటే వాళ్ళే వాళ్ళు ఎలా ఉండాలో అలా ఉన్నారు.
వాళ్ళ పనులు చేస్తున్నారు.
ఎవరో కామెంట్ పెట్టారు, ఏంటది, ఉచితం ఉచితం అంటే చాలు, ఉచితంగా నరికినా నరికిచ్చేసుకునే స్థితికి వెళ్ళారు. ఉచితం అనే పదం వినపడితే చాలు హిందువులకి. ఎంత దిగజారిపోయారు. ముస్లింకేమో మతనిష్ట, క్రైస్తవుడికి మతనిష్ట, మనకేమో అష్టకష్ట.
ఉమ్.
ఎందుకంటే మనకి నిష్ట లేదు కాబట్టి. వీడికి పార్టీ నిష్ట, కుల నిష్ట. గోవిందా పరందాం.
ఆయన ఫోన్ చేశాడు ప్రభు శర్మ గారు.
ఏమన్నా ఇంకేంటి మంగళం రాత్రి బారా బజే అయితే
నే- నేను అన్నాను మీరు ఇక్కడికి వస్తా అన్నారు కదా, ఎందుకు రాలేదని అడిగాను. అందుకే ఆయన రావాలి కదా పోనీ కనీసం.
మరి చెప్పారు కదా, ఆయనే చెప్పారు. మంగళం ఏం పర్లేదు, మన మనం రేపు కార్యక్రమం ఉంది కాబట్టి ఇంకా ఆయన రాపోవడం మనకు అదృష్టం అనుకోవాలి.
అవునవును.
ఎందుకంటే పన్నెండు అయిపోతే ఇంకేంటి. గోవిందా.